నమస్తే అండి, సురేష్ ఉప్పాడ శారీస్, ఉప్పాడ, కాకినాడ జిల్లా, ఆంధ్రప్రదేశ్. సురేష్ ఉప్పాడ శారీస్లో ఉన్నామండి. ఇప్పుడు సమ్మర్కి వచ్చిన కొత్త వెరైటీ చూద్దాము. ఇప్పుడు సురేష్ ఉప్పాడ శారీస్ ఇగోండి, సమ్మర్కి వచ్చిన కొత్త వెరైటీ అండి. ఇది బటర్ఫ్లై డిజైన్ అంటారు దీన్ని.
ఒక నిమిషం.
ఇది డిజైన్ నేము బటర్ఫ్లై డిజైన్ అంటారు. ఇప్పుడు లేటెస్ట్ వెరైటీ అండి, సమ్మర్కి వచ్చిన వెరైటీ. పళ్ళు రిచ్గా వస్తుంది. ఇది బ్లౌజు. దీని శారీ అంతా ఫుల్ వర్క్ వస్తుందండి. 4 ఇంచ్ రెండు వైపులా కూడా 4 ఇంచెస్ కడ్డీ బార్డర్ వస్తుంది. కాంట్రాస్ట్ బార్డర్ వచ్చి కడ్డీ బార్డర్ వస్తుంది. శారీ అంతా కూడా ఫుల్ వర్క్ వస్తుందండి. ఉప్పాడ శారీ లేటెస్ట్ అండి, సమ్మర్కి వచ్చిన లేటెస్ట్ డిజైన్ ఇది. దీని బ్లౌజ్ కూడా ప్లెయిన్ బ్లౌజు. మీరు బ్లౌజ్ వర్క్ చేయించుకుని వాడచ్చు. ఉప్పాడ శారీస్ అండి. దీని డీటెయిల్స్ కావాలనుకుంటే స్క్రీన్ పైన వస్తున్న మా నెంబర్కి కాల్ చేస్తే పూర్తి వివరాలు చెప్పడం జరుగుతుందండి. దీనికి కొరియర్ సర్వీసు ఉంది. మీకు సెలెక్ట్ చేసుకున్న 3 డేస్లోనే కొరియర్ మీకు అందడం జరుగుతుంది. సురేష్ ఉప్పాడ శారీస్. సురేష్ ఉప్పాడ శారీస్లోనే సమ్మర్కి వచ్చిన సరికొత్త వెరైటీ అండి ఇది. ఇది ఉప్పాడలోనే పోచంపల్లి డిజైన్ వస్తుందండి. రెండు వైపులా పోచంపల్లి డిజైన్ వచ్చి సిల్వర్ బుట్ట వస్తుందండి. చిన్న బుట్ట, సిల్వర్ బుట్ట, మీనా బుట్ట అండి ఇది. ఇది పళ్ళు కూడా సిల్వర్ పళ్ళు ఇచ్చి మీనా వర్క్ ఇచ్చాడండి. రెండు వైపులా కూడా పోచంపల్లి బార్డర్ ఉంటుంది. ఇది బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్ బ్లౌజ్ అండి. బ్లౌజ్కి కూడా వర్క్ వస్తుందండి, చిన్న బుటా వర్క్ వస్తుంది. శారీ అంతా కూడా ఫుల్ వర్క్ అండి ఇది. రెండు వైపులా కూడా పోచంపల్లి బార్డర్ వచ్చి శారీ అంతా ఫుల్ వర్క్ వస్తుందండి. సురేష్ ఉప్పాడ శారీస్. ఇది ఉప్పాడ వీవింగ్, ప్యూర్ హ్యాండ్లూమ్ అండి. ప్యూర్ పట్టు, ప్యూర్ హ్యాండ్లూమ్ వర్క్. ఈ శారీ డీటెయిల్స్ కావాలనుకుంటే స్క్రీన్ పైన వస్తున్న మా నెంబర్కి కాల్ చేస్తే పూర్తి వివరాలు చెప్పడం జరుగుతుందండి. ఎక్కడికైనా కొరియర్ చేయడం జరుగుతుంది. కొరియర్ కూడా 3 డేస్లోనే మీకు చేరుతుంది. సురేష్ ఉప్పాడ శారీస్, ఉప్పాడ గ్రామం, ఆంధ్రప్రదేశ్, కాకినాడ జిల్లా. సురేష్ ఉప్పాడ శారీస్లోనే ఇప్పుడు సరికొత్త వెరైటీ అండి. సమ్మర్కి వచ్చిన సరికొత్త వెరైటీ ఇది. ఇది కూడా హ్యాండ్లూమ్ అండి, ప్యూర్ హ్యాండ్లూము, ప్యూర్ పట్టు. దీనికి రెండు వైపులా కూడా బార్డర్ లైన్స్ వస్తాయండి. కడ్డీ బార్డర్ వచ్చి 1 ఇంచ్ బార్డర్ వచ్చి పైన లైన్స్ వచ్చి మళ్ళీ కడ్డీ బార్డర్ వస్తుందండి. పైన కూడా నిలువు టైప్ డిజైన్ వస్తుంది. శారీ అంతా కూడా నిలువు డిజైన్ వస్తుంది.
దీనికి బ్లౌజ్ వచ్చేసి పళ్ళు వచ్చేసి రిచ్ పళ్ళు వస్తుందండి. దీని బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ బ్లౌజ్ అండి. శారీ అంతా కూడా ఫుల్ వర్క్ వస్తుందండి పూర్తిగాను. రెండు వైపులా కూడా కాంట్రాస్ట్ వచ్చి లైన్స్ వస్తాయండి బార్డర్లు. సురేష్ ఉప్పాడ శారీస్. దీని వివరాలు కావాలనుకుంటే స్క్రీన్ పైన వస్తున్న మా నెంబర్కి కాల్ చేస్తే పూర్తి వివరాలు చెప్పడం జరుగుతుంది. దీన్ని సెలెక్ట్ చేసుకుంటే కనుక కొరియర్ చేయడం జరుగుతుంది. మీరు అకౌంట్లో అమౌంట్ ట్రాన్స్ఫర్ చేసిన తర్వాత కొరియర్ చేస్తాము. దీన్ని కొరియర్ పూర్తి అందేంత వరకు కూడా పూర్తి బాధ్యత మాదేనండి. సురేష్ ఉప్పాడ శారీస్, కాకినాడ, ఆంధ్రప్రదేశ్. సమ్మర్కి వచ్చిన మరొక వెరైటీ చూద్దామండి. ఇది 4 ఇంచ్ బార్డర్ వస్తుందండి. చిన్న బుటా వస్తుంది. ఎవరికైనా సరే కడితే చాలా లుక్ వస్తుందండి శారీ. చాలా సింపుల్గా ఉంటుంది శారీ కూడాను. అంటూ పెద్దవాళ్ళు కట్టొచ్చు, చిన్నవాళ్ళు కట్టొచ్చు. శారీ అంతా చాలా సింపుల్గా ఉంటుందండి. శారీ అంతా కూడా బుటా ఇలా వస్తుందండి, సింపుల్గా ఉంటుంది మీకు. సురేష్ ఉప్పాడ శారీస్లో సమ్మర్కి వచ్చిన లేటెస్ట్ వెరైటీ అండి ఇది. దీని ప్రైస్ కూడా చాలా రీజనబుల్గా ఉంటుందండి. దీని వివరాలు కావాలనుకుంటే స్క్రీన్ పైన వస్తున్న మా నెంబర్కి కాల్ చేస్తే పూర్తి వివరాలు చెప్పడం జరుగుతుంది. దీన్ని మీరు సెలెక్ట్ చేసుకుంటే కనుక కొరియర్ చేయడం జరుగుతుంది అకౌంట్లో అమౌంట్ ట్రాన్స్ఫర్ చేసిన తర్వాత. అలాగే శారీ మీ ఇంటికి చేరేంత వరకు కూడా పూర్తి రెస్పాన్సిబిలిటీ మాదేనండి. సురేష్ ఉప్పాడ శారీస్, ఉప్పాడ, కాకినాడ జిల్లా, ఆంధ్రప్రదేశ్. సురేష్ ఉప్పాడ శారీస్లో సమ్మర్కి వచ్చిన ఇప్పుడు లేటెస్ట్ డిజైన్ అండి ఇది. చెక్స్ మోడల్ వస్తుంది. దీన్ని లింక్ చెక్స్ అంటారు. పళ్ళు కూడా మీకు రిచ్ పళ్ళు వస్తుంది, కాంట్రాస్ట్ పళ్ళు. బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ బ్లౌజ్, ప్లెయిన్ బ్లౌజ్ వస్తుందండి. శారీ అంతా కూడా బుటా వస్తుంది. ఇది 4 ఇంచ్ బార్డర్ వస్తుందండి. రెండు వైపులా కూడా 4 ఇంచ్ బార్డర్ వచ్చి కాంట్రాస్ట్ వస్తుంది. దీని బ్లౌజ్ ప్లెయిన్ బ్లౌజ్ అండి. సురేష్ ఉప్పాడ శారీస్లో ఇప్పుడు సమ్మర్కి వచ్చిన లేటెస్ట్ వెరైటీ అండి. దీన్ని డీటెయిల్స్ కావాలనుకుంటే స్క్రీన్ పైన వస్తున్న మా నెంబర్కి కాల్ చేస్తే పూర్తి వివరాలు చెప్పడం జరుగుతుందండి. దీని బార్డర్ వచ్చేసి డిజైన్ వస్తుందండి. శారీ అంతా కూడా ఫుల్ బుటా వస్తుందండి, సిల్వర్ బుటా వస్తుంది. పళ్ళు కూడా సిల్వర్ పళ్ళు, సిల్వర్ డిజైన్ వస్తుంది పౌటంచికి. శారీ అంతా కూడా all over design, full work వస్తుందండి. బార్డర్లో కూడా డిజైన్ వస్తుంది. దీని బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్ బ్లౌజ్ అండి.
హ్యాండ్లూమ్ అండి, ప్యూర్ హ్యాండ్లూము, ప్యూర్ పట్టు, లైట్ వెయిట్ ఉంటుందండి. దీని వివరాలు కావాలనుకుంటే స్క్రీన్ పైన వస్తున్న మా నెంబర్కి కాల్ చేస్తే పూర్తి వివరాలు చెప్పడం జరుగుతుందండి. సురేష్ ఉప్పాడ శారీస్, కాకినాడ జిల్లా, ఆంధ్రప్రదేశ్. ఏది నచ్చినా సరే స్క్రీన్ పైన వస్తున్న మా నెంబర్కి కాల్ చేస్తే పూర్తి వివరాలు చెప్పడంతో పాటు వీడియో కాల్లో కూడా చూపించడం జరుగుతుంది. దాంట్లో ఉన్న కలర్స్ అన్నీ చూపిస్తారు. మీకు ఏ శారీ కావాలన్నా సరే కొరియర్ చేయడం జరుగుతుంది. మీరు ఏదైనా డిజైన్ ఇచ్చినా సరే మేము తయారు చేసి మీకు అందజేయడం జరుగుతుంది. సురేష్ ఉప్పాడ శారీస్, ఉప్పాడ.